కొంతమందికి ప్రయాణాల్లో చాలా ఇష్టం ఉన్నా ధైర్యం చేయరు. బస్సో కారో ప్రయాణం అంటే భయపడిపోతారు. కారణం వాంతులు. ప్రతి ముగ్గురిలో ఒకరికి సమస్య ఉంటుంది. బస్సు కారులో ప్రయాణం చేస్తూ ఉండగా కళ్ళు తిరగడం, వాంతులు కావడం చాలా మందిని తీవ్రంగా ఇబ్బంది పెట్టే సమస్య. అయితే దీని నుంచి బయటపడడానికి కొన్ని పద్ధతులున్నాయి. కొంతమందికి ప్రయాణం స్టార్ట్ కాగానే ఈ సమస్య స్టార్ట్ అవుతుంది. ఇంకొంతమందికి ఎగుడు దిగుడు రోడ్లు, ఘాట్ రోడ్డు ప్రయాణం, వాహనాల్లో వాంతులవుతాయి. కేవలం కారులోనే కాదు, రైలు, విమానం, షిప్స్ ఎక్కడెక్కినా కూడా, ఆఖరికి బైక్ ఎక్కినా కూడా వాంతులవుతూ ఉంటాయి. వాంతులు కావడానికి చెవిలో ఉండే లాంప్రిథైస్ అనే భాగమే కారణం. మన చెవిలో ఉన్న లాంప్రిథైస్ స్థితిలో ఏ చిన్న మార్పులు జరిగినా వాంతులవుతాయి. మనం రోజూ శుభ్రంగా స్నానం చేయకపోయినా, చెవి శుభ్రపరచుకోకపోయినా చెవిలో ఉన్న లాంబ్రిథైస్ ప్రభావం పడుతుంది. లాంబ్రిథైస్ మెదడుకు పంపాల్సిన సంకేతాలు సరిగా పంపించదు. కారులో ముందు సీట్లో కూర్చున్నా వెనక కూర్చున్నా ప్రయాణం అయితే చాలు, అలా వాహనం కదిలింది అంటే చాలు, ఈ సమస్య ప్రారంభమవుతుంది. అయితే మీరు అల్లంలో వికారాన్ని తగ్గించే గుణాలుంటాయి కాబట్టి అల్లంతో చేసిన మురుబ్బా తినండి. మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఇది తింటే కొంత ఉపశమనం లభిస్తుంది. టేబుల్ స్పూన్ అల్లం పొడిని వేడి నీటిలో వేసుకుని తాగినా కూడా తక్షణ ఉపశమనం. అల్లం టీ తాగినా మీకు వికారం సమస్య తగ్గుతుంది. యాలకులు కూడా ఈ సమస్యకు చక్కగా పనిచేస్తాయి. మీ నోటి రుచి మారినా మీకు తక్షణమే ఉపశమనం లభిస్తుంది. వాంతొచ్చే భావన తగ్గిపోతుంది. ప్రయాణం సమయంలో తులసి ఆకులు నమిలినా వాంతి భావన తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కాస్త విరామం తీసుకోండి, అప్పుడు ఉపశమనం లభిస్తుంది. సంగీతం వినటం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఇది వాంతి భావనను మనకు మళ్లించేలా చేస్తుంది. ప్రయాణంలో ఉండగా వికారంగా అనిపిస్తే ఆక్యుప్రెషర్ చేయండి. వెంటనే కుడి చెయ్యి లేదా ఎడమ చేతి బొటనవేలు కింద చివరి భాగం మణికట్టును కలిపి ఆ చోట నొక్కి పట్టుకోవడం లేదా మెల్లగా నొక్కడం వల్ల ఉపశమనం ఉంటుంది.